రంగారెడ్డి జిల్లా నార్సింగి పోలీస్ స్టేషన్ కు వెళ్లిన లావణ్య పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. మాల్వీ మల్హోత్రా ఆమె సోదరుడు తనను ఎలా బాధ పెట్టారన్న దానిపై స్టేట్మెంట్ ఇచ్చినట్లు తెలిపారు. తనకు రాజ్ తరుణ్ కావాలని, తనను వెతికి తీసుకురావాలని పోలీసులకు కోరినట్లు తెలిపారు. తన దగ్గరున్న ఫోటోలు, వీడియోలు, ఇతర అంశాలన్నీ పోలీసులకు చెప్పినట్లు తెలిపారు.
మన స్టేట్మెంట్, మన ఎఫ్ఐఆర్ కాపీది స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఎఫ్ఐఆర్ లో ఏదైతే రాసామో అదే ఇన్ డీటెయిల్డ్ గా స్టేట్మెంట్ ఇచ్చామో అది వాళ్ళు రాసుకున్నారు, సైన్ చేయించుకున్నారు అండ్ వీడియో ఫుటేజ్ తీసుకున్నారు. ఏం జరిగింది, ఎలా జరిగింది, రోజు మీకు మీడియాకి చెప్పేదే ఇవాళ వాళ్ళకి స్టేషన్ లో చెప్పాము, వాళ్ళు రాసుకున్నారు. మండే రావాల్సి ఉంటుందండి.
అదే.
రాస్తారు అదే మరి నాకు కావాలి, ఎక్కడున్నాడో తప్పిపోయాడు, కొంచెం తీసుకొని ఇంటికి వస్తే ఇంటికి తీసుకెళ్తానని చెప్పానండి. ఖచ్చితంగా తీసుకొస్తాం, పట్టుకుంటామని అయితే చెప్పారు. ఆ నాకు బెదిరించారని చెప్పాను. మరి అక్కడ ముంబై అమ్మాయి, అక్కడ నుంచి హిమాచల్ నుంచి ఎవరో ఒక అమ్మాయి కొంచెం తెల్లగా అందంగా ఉండాలని ప్రయత్నిస్తూ తిరుగుతూ వచ్చి హైదరాబాద్కి వచ్చింది. మరి ఆ అమ్మాయి నా మనిషిని తీసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు కొంచెం ఆవిడని పట్టుకొని నా భర్తను నాకు తీసుకొచ్చి ఇవ్వమని అడిగానండి. కేసు వెనక్కి తీసుకోమని చెప్పారు. ఫైవ్ క్రోర్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే అండి. వాళ్ళు చేసిన చాట్స్ అండి, వాళ్ళ ఫొటోస్, మా ఫొటోస్, మా పెళ్లికి సంబంధించిన ఫొటోస్, మేము ఇన్ని రోజులు కలిసి ఉన్నవి, అతను మూడు నెలల క్రితం వెళ్ళిపోయిన దగ్గర దగ్గర వరకు అన్ని ఇచ్చాము. నా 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 మెడికల్ సర్టిఫికేట్స్ అంటే నాకు ఇప్పటి వరకు ఏది దగ్గు జలుబు లాంటివి వచ్చినా మరి తన పేరే కదండి ఉండింది, తన కార్డు నుంచే పేమెంట్స్ అన్నవన్నీ జరిగాయి. మా ఫుడ్ దగ్గర నుంచి మరి అన్ని తనే అయినప్పుడు తనకు సంబంధించిన సబ్మిట్ చేశామండి.
హీరో రాజ్ తరుణ్ పై కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నార్సింగి పోలీస్ స్టేషన్ కు లావణ్య మరోసారి వెళ్లారు. ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు పోలీసులు పిలిపించారు. లావణ్య స్టేట్మెంట్ ను రికార్డ్ చేసుకుంటున్నారు. ఇప్పటికే రాజ్ తరుణ్ పై కేసు నమోదు చేసిన పోలీసులు అతడికి నోటీసులు ఇచ్చారు. హీరో రాజ్ తరుణ్ కేసులో థ్రిల్లర్ సినిమాను మించి ట్విస్టులు కొనసాగుతున్నాయి. రాజ్ తరుణ్ కోసం తాను నిరాహార దీక్ష చేస్తానని లావణ్య తెలిపారు. ఈ విషయంపై సినిమా పెద్దల్ని కలుస్తానని చెప్పారు. డ్రగ్స్ కేసు సాకుగా చూపి నన్ను దూరం పెట్టాడని, రాజ్ తరుణ్ కోసం ఎంతవరకైనా వెళ్తానని అన్నారు. రాజ్ తరుణ్ తో జీవితాంతం కలిసి ఉండాలనుకుంటున్నట్లు తెలిపారు లావణ్య. తనకు అన్యాయం చేయకూడదన్నారు. మరోవైపు ఉదయం లావణ్య కోసం డీజీపీని కలిసిన న్యాయవాది రాజేష్ పై ఆమె సంచలన ఆరోపణలు చేశారు. ఆయన తనను కాంటాక్ట్ అవ్వలేదని, ఎందుకు డీజీపీకి తన రక్షణ గురించి కంప్లైంట్ ఇచ్చారో తెలియదన్నారు.